చాలా బాగా నచ్చింది అన్న. టూ బి ఫ్రాంక్ మాట్లాడుకోవాలంటే సినిమా అయితే అసలు వేరే రేంజ్ లో ఉంది, మామూలుగా లేదు. అంటే నాని గారికి దసరాతో ఎన్ని అవార్డులు వచ్చినాయో, ఆయనతో ఎన్ని అవార్డులు వచ్చినాయో, ఈ సినిమాతో అంతకు మించి అవార్డులు అయితే వస్తాయి. నిజంగా టూ బి ఫ్రాంక్ చెప్తున్నా నేనైతే, అంత బాగుంది స్టోరీ కూడా. అంటే డైరెక్టర్ గారు వివేక్ ఆత్రేయ గారి గురించి ఒక్క మాట కూడా చెప్పలేమన్నా, దండం పెడుతున్నా. ఎందుకంటే అతని డైరెక్షన్ గానీ, తన స్టోరీ గానీ, తన తీసుకెళ్లే విధానం గానీ, స్క్రీన్ ప్లే గానీ అన్ని చూసి నాకు ఒకటే ఒకటి గుర్తొచ్చింది అన్న నిజంగా. అంటే మన ఇండస్ట్రీకి దొరికిన మరో రాజమౌళి, మరో నాగశ్విన్, ఆ రేంజ్ లో అయితే అనిపించింది నిజంగా. ముఖ్యంగా ఈ సినిమాలో ప్లస్ పాయింట్ ఏంటంటే ఫైటింగ్స్ అన్న. ఫైటింగ్స్ అయితే మామూలుగా లేవు భయ్యా, నిజంగా చెప్తున్నా కదా. అంటే ఫైటింగ్స్ ఒక రీజన్ అయితే, ఆ ఫైటింగ్స్ తో పాటు వచ్చిన ఒక బీజిఎం ఉంటది చూడండి, ఆ బీజిఎం ఒక రేంజ్, ఫైటింగ్స్ ఒక రేంజ్ అయితే మన అందరినీ చూసేసరికి వేరే రేంజ్ తీసుకెళ్ళిపోయింది అనమాట. అలా ఉంది సినిమా అయితే, నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఈ సినిమాకి నాన్నగారి పర్ఫార్మెన్స్ తో పాటు ఎస్జే సూర్య ప్రాణం పోసారు భయ్య నిజంగా. ఎస్జే సూర్య గారి గురించి తన పర్ఫార్మెన్స్ గానీ, తన రోల్ గానీ, తన యాక్షన్ డెలివరీ గానీ, తన టైమింగ్ గానీ, తన ఫైటింగ్ గానీ మొత్తం వేరే లెవెల్ ఉన్నాయి. అంటే ఎస్జే సూర్య గారి గురించి అయితే ఒకటే చెప్తా అన్న, వచ్చాడు ఇట్టు కొట్టాడు రిపీట్, వచ్చాడు ఇట్టు కొట్టాడు రిపీట్. నిజంగా అన్న చెప్తున్నా కదా, సినిమా అయితే చాలా అంటే చాలా బాగా.
అంటే ఇద్దరిలో ఎవరి స్క్రీన్ ప్రెజెన్స్ ఎక్కువసేపు ఉంది వైలెన్స్ పరంగా కానీ కామెడీ టైమింగ్?
వైలెన్స్ పరంగా కానీ ఇది కానీ మొత్తం చూస్తే నాని గారు అన్న, నాని గారితో పాటు ఈక్వల్ గా ఉంది. ఎవరిది ఎక్కువ వీళ్ళు తక్కువ అని చెప్పాను, ఈక్వల్ గా అనిపించింది నాకు. వాళ్ళిద్దరు స్క్రీన్ ప్రెజెన్స్ నేనైతే స్క్రీన్ మీద చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసిన. నెక్స్ట్ ఇంకోటి చెప్తున్నా, మన యూత్ కి ఏంటంటే ఈ కాలంలో అంటే అమ్మాయిలు ఉండాలి, రొమాన్స్ ఉండాలి, లిప్ కిస్లు ఉండాలి, ముద్దు సీన్లు ఉండాలి, డాన్స్లు ఉండాలి, ఐటమ్ సాంగ్లు ఉండాలి, ఇవన్నీ ఉండాలని అనుకుంటాను. కానీ నిజంగా చెప్తున్నా, మీరు అందరు ఈ సినిమా చూడండి. ఈ సినిమాలో ఒక మంచి మెసేజ్ ఉన్న సినిమా, మంచి కంటెంట్ ఉన్న సినిమా, మంచి సినిమా అన్న. ఇదైతే ఒక మంచి family cinema, family oriented cinema. So మీరు అందరూ వచ్చే సినిమా చూడండి, మీ అందరు చాలా బాగా నచ్చుతుంది అన్న.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తున్నారు?
అన్న ఓవరాల్ రేటింగ్ అయితే నేను ఇవ్వనన్నా. అంటే అసలు ఇది రేటింగ్ ఇచ్చే సినిమానే కాదు, మనం ఎవరన్నా రేటింగ్ చేయడానికి. సినిమా అయితే వేరే లెవెల్ ఉందన్న. సో మీరు అందరు చూడండి. Thank you.